బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గత బీఆర్ఎస్ సర్కార్ పనితీరుపై వంశీచంద్ రెడ్డి హాట్ కామెంట్స్ చేశారు. నీళ్లు, నిధులు, నియామకాల పేరుతో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యారని, కేసీఆర్ పాలనలో palamuru జిల్లా రైతులు నష్టపోయారని తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రాజెక్టుల పేరుతో కేసీఆర్ కుటుంబం లక్షల కోట్లు దోచుకుందని, కమిషన్లకు కక్కుర్తిపడి palamuru ప్రాజెక్టును పట్టించుకోలేదని కేసీఆర్ కు బహిరంగ లేఖ రాస్తున్నానని అన్నారు. గత 10 ఏళ్లలో చుక్క నీరు ఇవ్వలేదని, రేవంత్ రెడ్డి ప్రజాపాలన ద్వారా palamuru జిల్లాకు న్యాయం చేస్తుంటే ఆయనను విమర్శిస్తున్నారని కేసీఆర్ కు బహిరంగ సవాల్ విసిరాడు. గతంలో రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు పాలమూరుకు నీళ్లను తీసుకొచ్చారు. మళ్లీ ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరుపై ప్రత్యేక శ్రద్ధ పెట్టారని వంశీచంద్ పేర్కొన్నారు. కేసీఆర్ కు దమ్ముంటే మహబూబ్ నగర్ పార్లమెంట్ ఎన్నికల్లో పోటీ చేయాలన్నారు. బీఆర్ఎస్ ప్రభుత్వం palamuru ప్రాజెక్టును పండబెట్టింది, మేడిగడ్డను బందపెట్టిందని ఆగ్రహించారు. రేపు చలో palamuru ఎత్తిపోతల పథకం కార్యక్రమం చేపడుతున్నామని మహబూబ్ నగర్ జిల్లా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ నాయకులు కార్యక్రమంలో పాల్గొంటారని వంశీచంద్ తెలిపారు.
నిధులు నియామకాలని చెప్పి నీళ్లనేమో ఆంధ్రోళ్ళు దోచుకపోతుంటే నిస్సహాయంగా చాతగాని వ్యక్తిగా చూస్తూ ఊరుకున్నటువంటి వ్యక్తి కేసీఆర్. నిధులేమో దోచుకున్నారు, కుటుంబం మొత్తం దోచుకున్నది. ప్రాజెక్టుల పేరుతోటి లక్షల కోట్ల కమిషన్లు తీసుకొని నిధులు మొత్తం కూడా రాష్ట్ర ప్రజల పైన 8 కోట్ల అప్పు భారం మోపి నిధులన్నీ కూడా ఆంధ్ర కాంట్రాక్టర్లకి దోచిపెట్టి ఆ ఆంధ్ర కాంట్రాక్టర్లు ఇచ్చేటువంటి కమిషన్లకి కక్కుర్తిపడి మా పాలమూరుని ఇవాళ బీడు బారించింది ఈ కుటుంబం. నియామకాలు మాకు నియామకాలు అవుతాయి, మా palamuru వలసల జిల్లా అయినటువంటి palamuru నిరుద్యోగులకు యువకులకు ఉద్యోగాలు వస్తాయని మేం భావిస్తే మాకు ఒక్క ఉద్యోగం రాలేదు. కానీ ఆ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ముఖ్యమంత్రి, ఒకరు ముఖ్యమంత్రి, ఒకరు మంత్రి, ఇంకొకరు ఎంపీ, ఇంకొకరు మంత్రి, ఇంకొకరు రాజ్యసభ ఎంపీ, అట్లా ఉద్యోగాల ఎర చూపించి palamuru ప్రజలని, తెలంగాణ ప్రజలని మోసం చేసి, మా పేరుతో మమ్మల్ని మోసం చేసి, తెలంగాణ ప్రజలను మోసం చేసి వాళ్ళే అందరు కూడా ఉద్యోగాలు తీసుకున్నటువంటి పరిస్థితుల్లో palamuru ప్రజల తరపున 10 ఏళ్ళు అధికారంలో ఉండి కూడా చుక్క నీరుకి, చుక్క అంటే చుక్క, చుక్క నీరుకి నీరివ్వనటువంటి ఆ ప్రభుత్వం యొక్క దుర్మార్గపు ఆలోచనలు ఆ